My dear friends, my dear masters and my dear gods. దేవుళ్ళందరికీ నమస్కారాలు. My dear friends and my dear masters and my dear gods. రెండు ఉన్నాయి. ఒకటి మానవత, రెండు ఆధ్యాత్మికత. మానవత అంటే అహింసలో జీవించడం. ఆధ్యాత్మికత అంటే ఆత్మస్వరూపుడిగా జీవించడం. ఎవరైతే ఆత్మస్వరూపుడిగా జీవిస్తాడో సహజంగానే మానవతలో వస్తాడు. కానీ మానవతలో లేనివాడు వాడి పేరు రాక్షసుడు. ఒక పులి మేకను తింటుంటే క్రూర మృగం అన్నాము. మరి మానవుడు మేకను తింటుంటే వాడిని ఏమనాలి? అంతకన్నా దరిద్రం అది. పులికి అది సహజమైన ఆహారం, మానవుడికి ఇది అసహజమైన ఆహారం. ఈ మానవ శరీరం జంతువులు తినడం కోసం ఈ శరీర నిర్మాణం లేదు. ఇది కేవలము ఆకులు, ఫలాలు, పళ్ళు ఇవి తినడం కోసమే ఏర్పడింది. ఎవరైతే జంతువులను, పక్షులను, చేపలను పట్టుకుని తింటున్నారో, ఎంత క్రూరంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారో, దయాహీనంగా, కరుణ లేకుండా అమానుషంగా జీవిస్తున్నారో వాళ్ళందరూ అంతకంత అనుభవిస్తున్నారు. రెండు కర్మలు ఉన్నాయి. ఒకటి కుకర్మ, ఇంకోటి సుకర్మ. ఇతర ప్రాణికోటిని హింసించేది కుకర్మ, ఇతర ప్రాణికోటికి సహాయపడేది సుకర్మ. నువ్వు ఏ కర్మ చేసినా ఆ యొక్క ఫలాన్ని అనుభవిస్తావు. కుకర్మలోంచి సుకర్మలోకి రావాలి, సుకర్మలోంచి ఆత్మజ్ఞానంలోకి రావాలి. మనం శరీరం కానే కాదు, అంత ఆత్మస్వరూపమే. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఇంకొక ఆధ్యాత్మిక మూమెంట్. మిగతా వాళ్ళకి మనకి తేడా ఏంటంటే, మనం గట్టిగా చెప్తాం, మిగతా వాళ్ళు మెల్లిగా చెప్తారు. అది ఎవరికి వినపడదు. మెల్లిగా చెప్తారు. గట్టిగా చెప్పింది అందరికీ వినపడింది. అందుకోసమే ఈ రోజు ఇక్కడ ఇంతమంది వచ్చారు. ఒక 30 సంవత్సరాల కిందట నేను ఒక్కడనే ఉన్నాను, గట్టిగా చెప్పేవాడు. ఇప్పుడు నాతో పాటు కొన్ని లక్షల మంది ఉన్నారు గట్టిగా చెప్పేవాళ్ళు. My dear friends, సత్యాన్ని గట్టిగా చెప్పాలి. మహాత్మా గాంధీ సత్యాన్ని గట్టిగా చెప్పాడు, జాతి పిత అయ్యాడు సత్యాన్ని గట్టిగా చెప్పి. సత్యాన్ని మెల్లిగా చెప్తూ ఎవరికి వినపండుగా చెప్తూ ఉంటే ఎవడు జాతి పిత కాలేడు. చికెన్లు మటన్లు తింటూ గాంధీ పుట్టిన దేశంలో ఉంటే లాభం లేదు. ఎవరో బుద్ధుడి దగ్గర మనం పోక్కర్లేదు. గాంధీ పుట్టిన దేశం ఇది. ఆయన బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాడు. మనము మాంసాహారాన్ని మారుస్తాము శాకాహారులుగా. ఆయన చేసిన పని అది, మనం చేస్తున్న పని ఇది.
గాంధీజీ వచ్చిపోయాడు, ఎవరన్నా వింటేనా? కానీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ దగ్గర అందరూ విని తీరుతారు. ఎందుకంటే మనం గట్టిగా చెప్తాం, వాడి చెవిని ఇల్లు చేసుకుని పోతాం మనం. ప్రపంచమంతా కొత్త యుగంలోకి వస్తోంది. శాకాహార యుగము, ధ్యాన యుగము, పిరమిడ్ యుగము, ఆధ్యాత్మిక విజ్ఞాన యుగము. స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక శాస్త్రం ఏం చెప్తుందంటే, ఒరేయ్ నువ్వు ఏది చేస్తావో అదే పొందుతావు, ఏది విత్తుతావో అదే పంట పొందుతావు. కుకర్మన సుకర్మయ, ధ్యానమా. కుకర్మ చేసేవాళ్ళు కౌరవులు, సుకర్మ చేసేవాళ్ళు పాండవులు, ధ్యానంలో ఉండేవాళ్ళు శ్రీకృష్ణుడు. ఇదే ముగ్గురే మూడు టైపులు. జంతువుల్లోంచి వచ్చిన ఆత్మ మానవ శరీరం వచ్చినప్పుడు ఆ జంతువులానే వ్యవహరిస్తుంది, అది సహజం. కానీ ఒక 100 జన్మలు ఎత్తిన తర్వాత కూడా ఇంకా జంతువులా ఉంటే ఆ ఆత్మ పరిణతి ఇంకా పొందలేదు కదా. జంతువులోంచి వచ్చిన ఆత్మ జంతుతత్వమే కలిగి ఉంటుంది. కానీ క్రమక్రమంగా ఆత్మ పరిణతి చెంది అది జంతు ఆత్మగా కాకుండా, మానవ శరీరంలో ఉన్న జంతు ఆత్మగా కాకుండా మానవ శరీరంలో ఉన్న మానవ ఆత్మగా తయారవుతుంది శాకాహారం ద్వారా, అహింస ద్వారా. లేదు నాకు ఇష్టం లేదు అంటే నీ ఇష్టం, మళ్ళీ పుడతావు, మళ్ళీ చేస్తావు. పునరపి జననం పునరపి మరణం. ఒరేయ్ ఎన్నిసార్లు పుడతావురా, ఎన్నిసార్లు ఫెయిల్ అవుతావురా? పాస్ కా నాయనా. ఫెయిల్ అవుతే ఎవరికి నష్టము? నీకే. పాస్ అయితే ఎవరికి లాభం? నీకే. కనుక నీకు లాభం వచ్చే పరమ కార్యక్రమాన్ని, పరమ బోధను మనము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు ఒక మహాత్మా గాంధీలా అయ్యి తీరవలే. అహింస పరమో ధర్మ. Thank you very much.
My dear friends, my dear masters and my dear gods.
మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ పేరే పిరమిడ్. మన ఉద్దేశమే అన్ని చోట్ల పిరమిడ్లు నెలకొల్పడం. కనుకనే మన ఆధ్యాత్మిక సంస్థ పేరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ అయింది. ఈ పిరమిడ్స్ కి ఆది దేశమైన ఈజిప్ట్ కి ఒకటేమో సింధు నది నాగరికత, అది నైలు నది నాగరికత. My dear friend, these are very ancient civilizations, both Egypt and India. That is give a big clap to both these Egypt and India, such an ancient culture. Pyramid అంటే ఏమిటి? పిరమిడ్ లో రెండు పదాలు ఉన్నాయి, పైరా ప్లస్ ఎమిట్. పైరా అంటే శక్తి, అగ్ని. ఎమిట్ అంటే మధ్యలో. ఏ యొక్క కట్టడంలో అయితే మధ్యలో అగ్ని ఉంటుందో ఆ కట్టడం పేరు పిరమిడ్. మిగతా కట్టడాల్లో కట్టడాలు ఉన్నాయి కానీ మధ్యలో అగ్ని లేదు. రకరకాల కోణాలతో, రకరకాల జామెట్రికల్ షేప్స్ తో దేంట్లోనూ ఆ శక్తి ఉండదు. కేవలం పిరమిడ్ లోనే ఆ యొక్క శక్తి, ఆ యొక్క అగ్ని కేంద్రం ఉంటుంది. కనుకనే అది పిరమిడ్ అన్నారు. ఈజిప్ట్ దేశంలో ఆ పిరమిడ్లు ఆషామాషిగా కట్టలేదు. ఎంత గొప్ప కట్టడాల్లో పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చి అక్కడ కట్టారు. ఎవడు కట్టాడబ్బా? నక్షత్రలోక వాసులు కట్టారు. అది మానవ మాత్రుడు ఎవడు ఆ పిరమిడ్ ని నిర్మాణం చేయలేదు. సిరియస్ అనే నక్షత్ర లోకం నుంచి అక్కడి నక్షత్రవాసులు భూలోకానికి వచ్చి ఇక్కడ ఒక గొప్ప శక్తి కేంద్రం ద్వారా అందరికీ ధ్యానం నేర్పిద్దామని సంకల్పించి తమ ఆత్మశక్తి ద్వారా ఆ యొక్క రాళ్లను కట్ చేసి ఆత్మశక్తితో, ఏ యొక్క పరికరంతో కాదు, ధ్యాన శక్తితో, ఆత్మశక్తితో ఆ రాళ్లని కట్ చేసి ఆ ధ్యాన శక్తితోనే ఆ రాళ్ళు అలా లేచి అక్కడ పెట్టబడ్డాయి. ఆ పిరమిడ్ యొక్క నిర్మాణమే ధ్యాన శక్తితో జరిగింది. సిరియన్ నక్షత్ర మండలం నుంచి వచ్చిన ఆ యొక్క నక్షత్ర లోక వాసుల యొక్క అపార ధ్యాన శక్తితో ఈ భూమండలం మీద ఈజిప్ట్ లో ఆ పిరమిడ్, గ్రేట్ పిరమిడ్ నిర్మాణం చేయడం జరిగింది. అలాంటి పిరమిడ్లు భూమండలం అంతా రావాలని చెప్పేసి మనమంతా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ లో ఉన్నవారము. ఆ నక్షత్ర లోక మండలానికి శక్తి డైరెక్ట్ గా భూమండలానికి రావాలని చెప్పేసి ఈ పిరమిడ్ నిర్మాణం జరిగింది ఈజిప్ట్ లో. ఒక పిరమిడ్ నుంచి ఇంకో పిరమిడ్ కి ఆ యొక్క శక్తి ప్రసారం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పిరమిడ్ అన్ని కూడాను ఒక ఎనర్జీ గ్రిడ్, ఒక ఎనర్జీ నెట్వర్క్. ఎక్కడెక్కడ పిరమిడ్ నూతనంగా నిర్మాణం చేయడం జరుగుతుందో అక్కడంతా కూడాను ఈ శక్తి అంతా ప్రసరిస్తుంది, ఇంకో చోటికి పోదు. ఆ పిరమిడ్ ఆ కాలంలోనే అగ్ని మధ్య ఉంటుంది, అక్కడ ఎనర్జీ ఉంటుంది, బోల్డ్ ఎనర్జీ ఉంటుంది. అది స్వస్థతకు ఉపయోగిస్తుంది, అది విశ్రాంతికి ఉపయోగపడుతుంది, నీ మేధోశక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది, నీ దివ్య చక్షు ఉత్తేజితం కావడానికి ఉపయోగపడుతుంది. పిరమిడ్ అగ్ని మధ్యం ఆ శక్తి క్షేత్రము. ఆ కోణాలు కొంచెం అటు ఇటు చేసినా ఆ శక్తి రాదు అక్కడ. 51 degrees 52 minutes ఉంటే గానీ అది రాదు. కొంచెం అటు ఇటు చేసామనుకోండి, ఆ కట్టడం ఉంటుంది చూడడానికి, కానీ లోపల అగ్ని ఉండదు. ఎలాగైతే ఒక మూగవాడు ఉంటాడు అనుకోండి, వాడికి అన్ని బయట నుంచి ఉన్నాడు కానీ నోట్లో మాట లేదు వాడికి, అంటాడు అనమాట.
అంటాడు. పాపం నాకు మాట లేదు నాయన అంటాడు, నేను మూగవాడిని నాయన అంటాడు. అలాగే పిరమిడ్ కట్టడం తప్ప మిగతా కట్టడాన్ని మూగపోయిన కట్టడాలు, పిరమిడే వాక్కు ఉన్న కట్టడము, శక్తి ఉన్న కట్టడము. అలాగే పిరమిడ్లో కూర్చొని చేసే ధ్యానము, సంగీతంతో కూడిన ధ్యానము, నాద ధ్యానము, సామూహిక ధ్యానము, అరణ్యములో చేసే ధ్యానము మూడింతలు శక్తివంతము. అలాగే ఏదైనా ఒక గొప్ప యోగి సమాధి చేయబడినప్పుడు ఆ చుట్టుపక్కల ధ్యానం చేయడము మూడింతలు మరింత శక్తివంతము.
Thank you very much.
The Teachings of Don Juan, that is a great book. And there is a beautiful concept. If you are a warrior for truth, you got four enemies. And those four enemies are, the first enemy is fear, the second enemy is clarity, the third enemy is power, fourth enemy is old age. First enemy, fear. Many people have many types of fears. If you have any fear of anything, you have fallen a defeated person to your first enemy. When you face your fears squarely, then you have overcome your first enemy. The first enemy is very, very difficult to overcome, Baba, because if you are going to put a question and I find it stupid, I will say, hey, Shalini is stupid. You must not fear that. You must be ready to face it. Then only you can speak to me. If you are not afraid of my scolding you, if you are not fearful of that, you have overcome that enemy. So after you overcome fear, you have some clarity in your life, but only half-baked clarity. So we are guided by our half Knowledge, half-baked clarity. Again, that becomes an enlight, that enemy for you. It takes a long journey for the second stage to pass, for the second enemy to pass. Every enemy is a great enemy, Baba, for a warrior. Fear is a great enemy, clarity is a great enemy, and power. When you have a lot of enlightenment, you have got power over others. And that's a very mesmerizing thing. You have to overcome that. You tend to interfere with people's lives because of your power. And you must desist from that. It's very difficult. Then the fourth enemy comes in old age. Hey, enough is enough here. I can't work anymore. Mujhe kuch ho gaya Indore mein. I am troubled. So I can't go to Raipur. That is, you are falling for the old age. Whatever happens to you, you must proceed with your work. That is, you are not fallen for the fourth enemy called as old age. A classic example for not falling for the old age is Bhishma. You know, after 10 days of war, he is so very injured. He was on the Ampashaya, on the bed of arrows. Yet, Krishna asked Dharmaraja to go and learn from Bhishma at that stage. And Dharmaraja goes and asks for wisdom from Bhishma, and he gives a big lecture at that stage. So he is not overcome by the physical body's condition. He overcome all physical body's conditions, Bhishma. Is the most classic example of his lecture on the Ampashaya, how you should never care for your physical body, come what may. That is, you have overcome the fourth enemy, called as the old age.
Thank you very much.